Welcome to Square Talks. నేను దీప్తి. ఈరోజు స్టూడియోలో సీనియర్ సైకాలజిస్ట్ P Srinivas గారు మనతో పాటు ఉన్నారు. Hello sir.
Hello.
నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు దేశంలో, ప్రపంచంలో ఎక్కడ చూసుకున్నా సరే ఎడిక్షన్‌కి బాగా అలవాటవుతున్నారు. అసలు ఈ ఎడిక్షన్ అంటే ఏంటి సార్?
సో, ఫస్ట్ పాయింట్ ఏంటంటే అడిక్షన్‌లో మనకి టైప్స్ ఉంటాయి. ఫస్ట్ ఏంటంటే సబ్‌స్టెన్స్ అడిక్షన్ ఒకటుంటుంది. 2 నాన్ సబ్‌స్టెన్స్ అడిక్షన్ ఒకటుంటుంది. సబ్‌స్టెన్స్ అడిక్షన్ అంటే మనకి ఇప్పుడు టొబాకో కానివ్వండి, లేకపోతే ఆల్కహాల్, డ్రగ్స్, ఇప్పుడున్నటువంటి గాంజా గాని, ఇటువంటివన్నీ కూడా ఈ కోవలోకొస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో, బిహేవియరల్ అడిక్షన్ అంటే ఏంటంటే ఇంటర్నెట్ అడిక్షన్ కానీ, లేకపోతే gambling addiction, gaming, porn addiction ఇటువంటివన్నీ కూడా బిహేవియరల్ అడిక్షన్‌లోకి వస్తాయన్నమాట.
okay.
సో, అసలు అడిక్షన్ అంటే ఏంటంటే, దీనికి తెలుసుకోవాలంటే ఒక చిన్న స్టోరీ చెప్తాను నేను.
హ్మ్.
ఏంటంటే మామూలుగా వరదలొస్తూ ఉంటాయి గదా!
హ్మ్.
వరదలొచ్చినప్పుడు ఒక 2 కుటుంబాలను కాపాడే టైంలో బోట్స్ ఇవి వస్తా ఉంటాయి.
హ్మ్.
సో, ఇద్దరు ఫ్యామిలీస్ మొత్తం వెళ్ళిపోయినాయి. కానీ ఆ కుటుంబంలో హస్బెండ్స్ ఇద్దరు ఉన్నారు. వాళ్ళకి సరిపోలేదు. 2 చెట్లెక్కారు వాళ్ళు.
హ్మ్.
ఆ చెట్లెక్కి అలా చూస్తున్నారు. పైనుంచి బోట్ నుంచి ఏదైనా ప్యాకెట్స్ ఏదైనా పడతాయేమో చూస్తున్నారు. పడట్లేదు.
హ్మ్.
సో, కింద నుంచి ఏమన్నా బోట్స్ వస్తాయేమో అనుకుంటున్నారు. బోట్స్ రావట్లేదు. సో, అలా వన్ డే అంతా వెయిట్ చేశారు.
హ్మ్.
ఆ వెయిట్ చేసిన తర్వాత ఏమైందంటే సడెన్‌లీ ఒక ప్యాకెట్ లాగా వస్తుంది.
హ్మ్.
సో, ఫస్ట్ అతను ఏం చేశాడంటే ఆ ప్యాకెట్ కోసమని ఈదుకుంటూ ఎళ్ళాడు.
ఓకే.
కానీ వదిలిపెట్టట్ల. రెండో అతను అంటున్నాడు, "ఏమైంది? ఏమైంది?" అనంటే, "ఇది ప్యాకెట్ కాదు ఎలుగుబంటిది.
హ్మ్.
గట్టిగా పట్టేసుకుంది" అని చెప్పి. మరి దాన్ని కొట్టేసి విడిపించుకొని రా బయటికి అనంటే, నేను విడిపించుకొని వద్దాం అనుకుంటున్నాను గానీ, అది నన్ను గట్టిగా పట్టేసుకుంది అని అంటాడు.
అదే. హ్మ్.
సో, అంటే ఈ స్టోరీలో బట్టి మనకు తెలుసుకోవాల్సిందేంటంటే, అడిక్షన్ అనే దానికి డెఫినిషన్ ఏంటంటే, ఫస్ట్‌లో అలవాటయినప్పుడు ఎలా ఉంటుందంటే, యూజ్ చేసే టైంలో లేతే కొంచెం ఎక్కువగా యూజ్ చేసే టైంలో ఈజీగా వదిలేస్తానులే అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడైతే దానికి లోపలికెళ్ళినప్పుడు ఏమవుతుందంటే, ఎంత వదలాలనుకున్నా కూడా దాన్ని వదిలిపెట్టే పరిస్థితి లేదు. వీళ్ళు వదిలిపెట్టాలనుకుంటారు. కానీ అది మాత్రం గట్టిగా పట్టేసుకుంటది.
ఓకే.
సో, ఆ గట్టిగా పట్టేసుకున్నప్పుడు వీళ్ళకి ఎక్స్‌టర్నల్‌గా హెల్ప్ కొంత అవసరం అవుతుందనమాట.
హ్మ్.
సో, ఇదే అడిక్షన్. సో, ఇప్పుడు మనకేంటంటే సబ్‌స్టెన్స్ అడిక్షన్ అనేది ప్లస్ బిహేవియరల్ అడిక్షన్ అనేది 2 టైప్స్ ఉంటాయి కాబట్టి, ఈ టైప్స్‌లో మనము ఏ అడిక్షన్‌కి అతను ఉన్నాడు, ఈ క్లయింట్ లేదా పేషెంట్ ఏ అడిక్షన్‌కి ఉన్నాడనేది చూసుకొని, దాన్ని బట్టి మనము కౌన్సెలింగ్ గాని, లేకపోతే treatment గాని బేస్డ్ ఆన్ మైల్డ్ స్టేజ్‌లో ఉన్నాడా?
హ్మ్. హ్మ్.
లేకపోతే సివియర్ స్టేజ్‌లో ఉన్నాడా? మోడరేట్ స్టేజ్‌లో ఉన్నాడా? అనేది మనం చూసుకొని, అది బిహేవియరల్ అడిక్షన్‌కి సంబంధించిందా?
హ్మ్.
లేకపోతే సబ్‌స్టెన్సా అనే దానికి లేకపోతే బోతా అనేది చూసుకొని దాన్ని బట్టి మనం treatment అనేది చేస్తా ఉంటాం అన్నమాట.
హ్మ్. ఆ మనిషి అసలు బలమైన కారణం ఉంటుందంటారా సార్? ఈ అడిక్షన్ అవ్వడానికి బలమైన కారణాల వల్లే అవుతాడంటారా?
ఖచ్చితంగా అండి. రీజన్ లేకుండా ఏదైతే ఉండదు.
హ్మ్.
ఇప్పుడు మనకేంటంటే మనం అనుకుంటాం ఏంటంటే, అడిక్షన్ అనే దాంట్లో ఏమి లేదు.
ఏదో అతను సరదాగా వెళ్ళిపోతున్నాడు అనుకుంటాం గానీ, ఇప్పుడు ఈ టైంలో మనం పాయసం తాగామనుకోండి, రేపు ఇదే టైంలో పాయసం తాగకపోతే నేను చచ్చిపోతానని అనం కదా!
అవును.
లేకపోతే మిక్స్చర్ తిన్నామనుకోండి, ఇంకా ఈ టైంలో మిక్స్చర్ నాకు ఎవ్రీ డే కావాల్సిందే, లేకపోతే నేను చచ్చిపోతాను అనం కదా!
హ్మ్.
సో, ఎడిక్టివ్ మెటీరియల్‌లో అయితే ఆ అడిక్టివ్ ప్రాపర్టీస్ అనేది ఒకటుంటుంది. సో, అదొకటి. రెండోదేంటంటే బిహేవియరల్ అడిక్షన్‌లో మనకి వచ్చేసేటప్పటికేంటంటే, ఆ పర్టిక్యులర్ బిహేవియర్ చేస్తున్నప్పుడు అతనికేంటంటే కొంత ఇప్పుడు ఓపెన్‌గా చెప్పాలంటే ఇప్పుడు మనం స్ట్రెస్, విపరీతమైన స్ట్రెస్‌లో ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఫైనాన్షియల్ స్ట్రెస్ అయినా, ఫ్యామిలీ స్ట్రెస్ అయినా అన్నీ స్ట్రెస్‌లో మధ్యలో ఉన్నాం కాబట్టి, ఇంత వర్క్ చేసిన తర్వాత మనమేంటంటే కొంచెం ఫోన్‌లో షార్ట్స్ ఇట్లా చూసుకుంటే కొంచెం రిలీఫ్ వస్తుంది మనకి.
చూస్తూ. హ్మ్.
మనం అలా రిలీఫ్ పొందుతాం. కానీ ఈ పర్టిక్యులర్ పాయింట్ ఆఫ్ అడిక్షన్‌కి గురైనటువంటి పేషెంట్స్ కానీ, క్లయింట్స్ కానీ వాళ్ళకి కొంచెం దమ్ము కొడితే బావుండు.
హ్మ్.
లేకపోతే కొంచెం ఒక క్వార్టర్ ఏసుకుంటే బావుండు.
హ్మ్.
లేకపోతే ఒక జాయింట్ తీసుకుంటే బావుండు గాంజా.
హ్మ్.
లేకపోతే కొంతసేపు ఆ వీడియోస్ చూస్తే బావుండు. ఇలాంటి ఫీలింగ్‌కెళ్ళి అక్కడ వాళ్ళు రిలీఫ్ అనేది, రిలాక్సేషన్ అనేది పొందుతారు.
హ్మ్.
సో, ఫస్ట్ పాయింట్ ఏంటంటే వాళ్ళకి స్ట్రెస్. సో, రెండోదేంటంటే పీర్ ప్రెషర్.
హ్మ్.
ఇప్పుడు పీర్ ప్రెషర్ అనేది టోటల్‌గా ఎక్కువైపోయింది. అంటే ఇప్పుడు ఫ్రెండ్స్ అవ్వచ్చు, అదే ఏజ్‌లో ఉన్నటువంటి నైబర్స్ అవ్వచ్చు, ఇంకెంతమందైనా సరే వాళ్ళు ప్రెషర్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఇది బావుంటుంది. ఒకసారి టేస్ట్ చెయ్యి. లేకపోతే ఈ బిహేవియర్‌లోకి వెళ్ళు. లేకపోతే ఈ వీడియోస్ చూడు బావుంటది అని చెప్పేసి పీర్ ప్రెషర్ అనేది ఒకటి విపరీతంగా ఉంటుంది. అదొక రీజన్. మూడోది ఎక్స్‌పెరిమెంటేషన్. ఎక్స్‌పెరిమెంటేషన్ అంటే ఇప్పుడు కొత్త సినిమా రిలీజ్ అయింది. సో, అది ఎలా ఉంటుంది చూద్దాం. ఒకసారి చూద్దాం, ఒకసారి చూద్దాం అనే ఒక ఫేవర్ అనేది సొసైటీలో ఉంటుంది కాబట్టి, దాంట్లోనే వీళ్ళు బతుకుతున్నారు కాబట్టి, ఇది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఇది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం అని అంటా ఉంటారు.
హ్మ్. హ్మ్.
నేను జనరల్‌గా అవేర్‌నెస్ క్యాంప్స్‌కి వీటికెళ్ళినప్పుడు ఏం చెప్తూ ఉంటానంటే, ఇప్పుడు ప్లగ్‌లో వేలు పెడితే మనకి షాక్ తగులుతదో లేదో చూద్దాం అనుకున్నాం అనుకోండి.
హ్మ్.
ఆటోమేటిక్‌గా అది ఇంక చూసేదేముండదు.
అవును.
తర్వాత ఇంకా విక్టిమ్ అయిపోవటమే, బాధితుడైపోవటమే. అట్లాగే ఈ గాంజాకి ఇప్పుడు ఎళ్తున్న వాళ్ళు ఏదైతే ఉన్నారో వీళ్ళు చూద్దాం అని చెప్పేసి ఎళ్తే గనక, చూద్దాం అనుకునే దాకానే మన చేతిలో ఉంటుంది.
హ్మ్.
తర్వాత మనకి ఉండదు. కాబట్టి ఇప్పుడున్నటువంటి టీనేజర్స్ కానీ, యంగ్‌స్టర్స్ కానీ నేను చెప్తుందేంటంటే, డ్రగ్ అడిక్షన్ అయ్యేది ఓకే. అడిక్షన్ అయిన తర్వాత ట్రీట్మెంట్స్ అవి ఉన్నాయి, దానికి చెప్తాను. కానీ prevention is better than cure అంటారు కదా మనం.
హ్మ్.
సో, రోగం వచ్చి దాన్ని తగ్గించుకోవటం కంటే కూడా బిఫోర్ ఎవరైతే అడిక్ట్ అయ్యి ఉన్నారో వాళ్ళ పిల్లలు ఉంటారు కదా!
హ్మ్. అవును.
వాళ్ళని ముందుగానే మనం ప్రివెన్షన్ చేసుకునే దిశగా మనకి గవర్నమెంట్ సైడ్ నుంచి కానీ, మా డీ అడిక్షన్ సెంటర్స్ నుంచి కానీ చాలా అవేర్‌నెస్ క్యాంప్స్ అనేది కండక్ట్ చేస్తున్నాము. సో, కండక్ట్ చేస్తూ ఏం చెప్తుంటామంటే ఈ వీటికి సంబంధించిన నష్టాలేంటి? అసలు కారణాలు ఎలా ఉంటాయి? ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే కారణాలేంటని. కారణాలంటే జెనెటికల్ రీజన్స్ ఉంటాయండి. ఇప్పుడు తాత తాగుతున్నాడు. తండ్రి తాగుతున్నాడు. సో, మనవడు ఆటోమేటిక్‌గా జీన్స్ అండ్ డీఎన్ఏ అండ్ క్రోమోజోమ్స్‌లో ఆ ఇవి ఒకటి ఉంటాయి.
హ్మ్.
ఫ్యామిలీ ట్రీలో ఉంది కాబట్టి. ఏవైతే మనకి లక్షణాలు అంటారు కదా!
హ్మ్.
అలా వంశపారంపర్యంగా ఒకటి జెనెటికల్ లక్షణాలు ఒకటుంటుంది. సో, అతను ఈజీగా దానికి ప్రోన్ అయ్యే అవకాశం, దాని వైపుకి గురయ్యే ఆకర్షితమయ్యే అవకాశం ఉంది.
హ్మ్.
2 బలమైనదేంటంటే ఎన్విరాన్మెంటల్.
ఓకే.
ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటే మనకి ఇంతకుముందు చెప్పినట్టుగా క్యూరియాసిటీ ఒకటి లోపల డెవలప్ అవుతుంది. నలుగురు, ఐదుగురు చూస్తుంటారు. వాళ్ళందరూ మిమ్మల్ని కలుపుకోవాలి. ఆ 10 మందిలో మిమ్మల్ని పిలిచినప్పుడు వాళ్ళ దగ్గరికి ఎళ్ళకపోతే, వాళ్ళు మిమ్మల్ని రేపొద్దున మీకు అవసరం ఉన్నప్పుడు వాళ్ళు ఆదుకోరేమో అనేటటువంటి పరిస్థితి ఉంటుంది.
హ్మ్.
ఇంకా చెప్పాలంటే ఇంకొన్ని రీజన్స్ ఏంటంటే సైకలాజికల్ రీజన్స్ ఉంటాయి. అంటే యాంగ్జైటీ ఉండొచ్చు కొంతమందికి, డిప్రెషన్ ఉండొచ్చు, లేతే చిన్నప్పుడు చైల్డ్‌హుడ్ ట్రామాస్ ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ పేరెంట్స్ కానీ, సిబ్లింగ్స్ కానీ ఎవరో ఒకళ్ళు లాస్ అయ్యి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ విధమైనటువంటి ఆ ట్రామాకు గురైనటువంటి వ్యక్తులు కూడా ఈజీగా అడిక్షన్‌కి వెళ్ళేటటువంటి అవకాశం ఉంది. అది బిహేవియరల్ అడిక్షన్ అవ్వచ్చు.
హ్మ్.
లేకపోతే అది కంటిన్యూయస్‌గా గేమింగు, ఈ గ్యాంబ్లింగు ఇవన్నీ వాడుతూ ఉన్నప్పుడేంటంటే, కొంచెం మనకి ఫస్టు ఆట ఆడేటప్పుడు ఏమవుతుందంటే, ఈ బెట్టింగ్‌లో గాని, వీటిలలో గాని కొద్దిగా అమౌంటొస్తాయి ఫస్ట్.
హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు ఈజీగా ఉంది గదా అని అనిపిస్తది.
హ్మ్.
ఆ తర్వాతకి ఎళ్ళే కొలది, ఎళ్ళే కొలది ఏమవుతుందంటే, అక్కడ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఆపరేట్ చేస్తూ ఉంటారు కాబట్టి, ఇతని దగ్గర ఉన్న అమౌంట్ మొత్తం పోయే పరిస్థితొస్తుంది.
హ్మ్.
అప్పుడు ఇతను ఇంకా అప్పులు చేసుకోవటం, ఆ తర్వాత ఇంకా ఇంకా అప్పులు చేసుకోవటం, లాస్ట్‌కి ఇంకా విక్టిమ్ అయ్యి, ఇంకా వీళ్ళు తల్లిదండ్రులు మళ్ళీ ఆ అప్పులు తీర్చుకోవటం, తర్వాత జాగ్రత్తగా ఉండని చెప్పటం, మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ, మళ్ళీ దానికి అడిక్షన్ గురవుతాడు. ఎందుకంటే దానికి ప్రాపర్‌గా అతను కౌన్సెలింగ్ లేదు. ప్లస్ treatment లేదు.
హ్మ్.
కాబట్టి అదే పాత అలవాటుకి మళ్ళీ ఎళ్ళిపోతాడు. మళ్ళీ ఎళ్ళిపోయినప్పుడు ఏమవుతుంది ఈసారి? లోన్స్ యాపుల దగ్గర లోన్స్ తీసుకుంటాడు. చాలా కేసెస్ మనం చూస్తున్నాం ఇప్పుడు.
హ్మ్.
సో, ఆ తర్వాత ఏంటి ఇంక పేరెంట్స్ మేము కట్టమని చెప్తే ఏమంటాడు? నేను సూసైడ్ చేసుకున్నాను చచ్చిపోతాను అనే పరిస్థితికి అతనొస్తాడు. సో, అప్పుడు మనకి కౌన్సెలింగ్ దగ్గర తీసుకొస్తారు లాస్ట్ స్టేజ్‌లో. సో, అప్పుడేంటి మనం పేరెంట్స్‌కి కౌన్సెలింగ్ ఇవ్వాలి. ప్లస్ అతనికి విక్టిమ్‌కి అతనికి కౌన్సెలింగ్ ఇవ్వాలి. కొంతసేపు ఈ కౌన్సెలింగ్స్ అన్నీ ఇచ్చి తనకి కొంత ఈ డైవర్షన్ అనేది చేస్తూ ఉంటామనమాట.
హ్మ్. హ్మ్.
సో, అవన్నీ కూడా ఏంటంటే డీ అడిక్షన్ సెంటర్స్‌లో వీటిలలో కూడా జరుగుతూ ఉంటాయి. ప్రెజెంట్ అయితే బిహేవియరల్ అడిక్షన్‌కైతే మనకి సెంటర్స్ ఏమి లేవు.
హ్మ్.
ప్రెజెంట్ కౌన్సెలింగ్ త్రూ నడుస్తుంది. బట్ సబ్‌స్టెన్స్ అడిక్షన్స్‌కైతే మాత్రం ఖచ్చితంగా డీ అడిక్షన్ సెంటర్‌లో ట్రీట్మెంట్స్ అవి అందుతున్నాయన్నమాట.
ఖచ్చితంగా డీ అడిక్షన్ ట్రీట్మెంట్స్‌కి వెళ్ళినట్లయితే దాన్ని అధిగమించొచ్చంటారా?
హ్మ్.
పాజిబుల్ అంటారా?
అది ఏంటంటే ఇప్పుడు క్లయింట్ దగ్గర నుంచి మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ విల్లింగ్ అవసరం అండి.
హ్మ్.
క్లయింటు నేనెలా అయినా మారాలి. నేను చేస్తుంది తప్పే.
హ్మ్.
దీనివల్ల నా ఫ్యామిలీకి నష్టం జరుగుతుంది. ఓకే. దీనివల్ల నా ఫైనాన్స్ చాలా దెబ్బతింటుంది. మొత్తం ఫైనాన్స్ అంతా పోతున్నాయి. డబ్బులు చాలా ఇబ్బందవుతున్నాయి. మూడోది ఫిజికల్‌గా నష్టాలవుతున్నాయి నాకు.
హ్మ్.
నా ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇటువంటివన్నీ తనకి తెలియాలి. అంతేగాని తను నా తాగుడు నా ఇష్టం, నా డబ్బులు పెట్టి నేను తాగుతున్నాను. నువ్వెవడు అడగటానికి అనే పరిస్థితిలో ఉన్నప్పుడు ఏంటంటే, అతను జనరల్‌గా ప్రీ కాంటెంప్లేషన్ స్టేజ్‌లో ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అంటే అతనికి చేస్తుంది తప్పు అనేది అసలు అతనికి తెలీదు. సో, అప్పుడు ఫ్యామిలీ వాళ్ళెవరైనా సరే వాళ్ళ భార్య గాని, తల్లి గాని, పిల్లలు గాని, పెద్దవాళ్ళైతే పిల్లలు గాని తీసుకొచ్చి డీ అడిక్షన్ సెంటర్‌లో బలవంతంగా ఇస్తూ ఉంటారు.
హ్మ్.
బలవంతంగా మేము పికప్ వెహికల్స్ అవి పంపించి తీసుకొస్తాము. సో, అప్పుడు మేము కౌన్సెలింగ్ చేసి, తనని మోటివేట్ చేసి, నువ్వు చేస్తుంది ఈ ఫలితాలుంటాయి అనే విధంగా చెప్పినప్పుడు తను మోటివేట్ అయ్యి, ఓకే. నాది రాంగ్, నాది మిస్టేక్, నేను కమిట్ చేస్తుంది కరెక్ట్ కాదు అని అనుకున్నప్పుడు తన కాంటెంప్లేషన్ స్టేజ్‌లోకి తీసుకెళ్తాం మనం.
హ్మ్.
సో, అప్పుడు గనక తను డిజైర్ ఏదైతే ఉందో దీని నుంచి బయటపడాలనే డిజైరు అది 10%, 50%, 90% అనే దాన్ని బట్టి మనకి రిజల్ట్స్ అయితే ఆధారపడి ఉంటాయి.
హ్మ్.
So, de addiction centre treatment అయితే అది సైకియాట్రీ ఉంటుంది. ప్లస్ కౌన్సెలింగ్ ఉంటుంది. మనకి లోపల యాక్టివిటీస్ ఉంటాయి.
హ్మ్.
సో, ఇవన్నీ కలగలిపి మనకి నర్సింగ్ సర్వీసెస్ కానీ మిగతా ఆర్ట్ థెరపీ ఉంటుంది. So, yoga, meditation, exercise activities ఇట్లాంటివన్నీ కూడా ఇండివిడ్యువల్ సెషన్స్ ఉంటాయి.
హ్మ్.
రీ ఎడ్యుకేటివ్ సెషన్స్ ఉంటాయి. ఫ్యామిలీ సెషన్స్ ఉంటాయి. ఇవన్నీ కలగలిపి మనం కష్టపడి ప్రయత్నం చేస్తే ఒక 1 ½ మంత్ గాని, 2 మంత్స్‌లో గాని తను కోలుకునే అవకాశం అయితే ఉంది. బట్ రిలాప్స్ గురవుతాడు. రిలాప్స్ అంటే ఏంటంటే, ఇప్పుడు వచ్చి డిశ్చార్జ్ అయిన తర్వాత కొన్ని రోజులు బానే ఉంటాడు.
హ్మ్.
కానీ తర్వాత తను మళ్ళీ రిలాప్స్ అయ్యే అంటే పాత అలవాట్లోకి మళ్ళీ యథాతథంగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది.
హ్మ్.
సో, అందుకని ఏం చేస్తామంటే మనం ఫాలో అప్ కంపల్సరీగా చెప్తాం డిశ్చార్జ్ అయిన తర్వాత.
హ్మ్.
ప్లస్ ఫాలో అప్ కౌన్సెలింగ్స్ ఇస్తాము. సో, రిలాప్స్ ప్రివెన్షన్ ఎలా జరుగుతుంది? రిలాప్స్ ముందే ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చే ముందు మనకు కొన్ని సైన్స్ ఉంటాయి గదండీ!
హ్మ్. అవును.
ఈ చెయ్యి బాగా లాగటమనో, చెస్ట్ పెయిన్ రావటమనో, ఓకే.
హ్మ్.
కొన్నుంటాయి సైన్స్ మనకి.
హ్మ్.
గుండె అదే గాలి ఆడకపోవటమనో ఇలా సైన్స్ ఉంటాయి.
హ్మ్.
Warning signs.
హ్మ్.
ఇలాగే ఇప్పుడు రిలాప్స్ అయ్యే ముందర అంటే తను మళ్ళీ తిరిగి పాత అలవాటుకెళ్ళే ముందర ఆ సైన్స్ కొన్నుంటాయి వార్నింగ్ సైన్స్.
హ్మ్.
అవన్నీ ఏంటంటే క్లియర్‌గా పేషెంట్‌కి మనం ఎక్స్‌ప్లెయిన్ చేస్తాం.
హ్మ్.
ప్లస్ ఫ్యామిలీకి కూడా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు మీకు ఫ్యామిలీ సపోర్ట్ చాలా అవసరం ఇక్కడ.
హ్మ్.
సో, ఫ్యామిలీ సపోర్ట్ ఎంతవరకు అవసరం అంటే, ఇప్పుడు ఒక జారుడు బండ ఉంటుంది గదండీ మనకి.
అవును. అవును.
పిల్లలు ఆడుకునేది.
హ్మ్.
సో, ఈ వ్యసనం నుంచి బయటికి పడటం అంటే పైకెక్కటం లాంటిది.
హ్మ్.
ఇప్పుడు పైకి తను ఎక్కుతూ, ఎక్కుతూ, ఎక్కుతూ మధ్యలోకొచ్చేటప్పటికి తను వదిలేసాడనుకోండి, ఇవతల పట్టుకోవడానికి ఫ్యామిలీ ఉండాలి.
హ్మ్. హ్మ్.
వన్స్ ఫ్యామిలీ గట్టిగా ఆ టైంలో పట్టుకుంటే తను మళ్ళీ ఎక్కడానికి అవకాశం ఉంటుంది. సో, అలా ఏ ఏరియాలో ఫ్యామిలీ సపోర్ట్ అవసరం అనేది ఇండివిడ్యువల్ కేస్ స్టడీ చేసుకొని, దాని ప్రకారం మనం ఫ్యామిలీ సపోర్ట్ అనేది ఇస్తూ ఉంటాము. సో, రిజల్ట్స్ అయితే ప్రెజెంట్ అయితే హోప్‌ఫుల్‌గానే ఉన్నాయి మనకి. మోర్ దాన్ 70% అయితే రిజల్ట్స్ ఉంటున్నాయి. సో, మిగతా వాళ్ళేంటంటే most of the times relapse అయ్యి, రిలాప్స్ అయ్యి, రిలాప్స్ అయ్యి కొద్ది కాలం తర్వాత వాళ్ళు దీని మీద ఓవర్‌కమ్ చేయగలుగుతున్నారు.
సార్ నాకు తెలిసిన మా కొలీగ్స్‌లోనే ఒక కేసుంది సార్.
ఓకే.
అతను మొత్తం చాలా వరకు అప్పులు చేసి వెళ్ళిపోయాడు.
హ్మ్.
అతను నేను మారతాను, నాకొక ఛాన్స్ ఇవ్వండని కూడా చెప్తున్నాడు. మనం ఇచ్చే అవకాశాలేమన్నా ఉంటాయంటారా?
అంటే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ అతనితో కౌన్సెలింగ్ చేస్తే మనకేంటంటే మనకు పైకి కనిపించే రీజన్ ఒకటుంటుంది.
హ్మ్. హ్మ్.
లోపల అతనికి రీజన్ ఏంటనేది మనకి తెలియాలి ఫస్టు.
హ్మ్.
సో, ఇంతకుముందు నేను సీనియర్ సైకాలజిస్ట్ హరిరాఘవ్ గారు 6 ఇయర్స్ బ్యాక్ ఒక వీడియో చేశారు.
హ్మ్.
ప్రవర్తనలో మార్పు సాధ్యమేనానే ఉంటుంది.
హ్మ్.
వీలైతే ఆ లింక్ మీరు ప్రొవైడ్ చేయండి.
హ్మ్.
That's an excellent video అనమాట.
ఓకే.
సో, దాని ప్రకారం ఏంటంటే నేను అనుకోవటం, అందులో చెప్పిన పాయింట్సే మనం అడిక్షన్ యాంగిల్‌లో నేను చెప్తూ ఉంటా బయట క్లయింట్స్‌కి కూడా.
హ్మ్.
అదేంటంటే ఇప్పుడు యాటిట్యూడ్ అనేది మనిషికి ఫార్మ్ అవ్వటానికి ఒక 2 పాయింట్స్ ఉంటాయి. ఒకటేంటంటే రిపిటేటివ్‌గా, రిపిటేటివ్‌గా అదే పనిగా చెప్పటం.
హ్మ్.
దాంట్లో ఏమీ లాజిక్ ఉండదు.
హ్మ్.
అంటే నసపెట్టడం అనమాట. నువ్వు మారు, నువ్వు మారు, నువ్వు మారు, మారొచ్చు కదా! మారొచ్చు కదా! మారొచ్చు కదా! అని చెప్పి కంటిన్యూయస్‌గా భార్యలైన వాళ్ళు గాని, తల్లులు గాని వీళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్ ఒత్తిడి చేస్తూ ఉంటారు.
ఆ!
సో, అతనికి ఎందుకు మారాలో తెలీదు.
హ్మ్.
నేనెందుకు మారితే ఏం నాకు వస్తుంది అనేది తెలీదు. ఎలా మారాలో కూడా తెలీదు.
ఆ టైంలో ఎంతమంది చెప్పినా సార్, కూర్చోపెట్టి పెద్దలవ్వనివ్వండి, ఇంకెవ్వరు ఎంతమంది చెప్పినా, అతను ఏం మాట్లాడేవాడంటే, నేను ఇదే చేసి మీకందరికీ నేనేంటో చూపిస్తా.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ఓకే.
ఇందులో తప్ప నేను ఇంకెక్కడ సంపాదించలేను.
హ్మ్. హ్మ్.
ఇందులో వచ్చిందే నేను సంపాదించి అందరికీ ప్రూవ్ చేస్తా అని అనేవాడట.
హ్మ్. ఓకే.
అంతే ఎంత బలంగా దాని మీద ఉన్నారో చూడండి.
అవును.
ఇలాంటి కేసెస్‌ని మనం అధిగమించగలమంటారా?
చేయొచ్చండి. అంటే ఈజీ మనీకి జనరల్‌గా అలవాటు పడతారు.
అలవాటు.
ఇప్పుడు చూడండి, నాకు తెలిసిన ఒక సైకాలజిస్ట్ కూడా ఉన్నారు.
హ్మ్.
ఇలాగే వాళ్ళ సిస్టర్‌కి ఏదో కొంచెం మనీ ప్రాబ్లమ్ అని చెప్పేసి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అని చెప్పేసి స్టార్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం లేదు. ఒక హాఫ్ అన్ అవర్ టైపింగ్ ఏదో సంథింగ్ పంపిస్తారు డేటా ఎంట్రీ. ఈజీగా ఉంటదది.
హ్మ్.
అది చేసేటప్పటికి 8,000 10,000 మొత్తం పడిపోయినాయి.
హ్మ్.
సో, రెండో రోజు చేసేటప్పటికి 16,000 ఎంతో పడేటప్పటికి ఇంకా వీళ్ళకి హోప్ స్టార్ట్ అవుతది కదా! వీళ్ళని జెన్యూనే, వీళ్ళు నిజమే అని చెప్పి.
హ్మ్.
తర్వాత రోజు వీళ్ళని ఒక గ్రూప్‌లో పెట్టారు. ఆ గ్రూప్‌లో చూస్తే 15,000 కట్టినోళ్ళకి 30,000 వస్తున్నాయి.
హ్మ్.
1, 2 డేస్‌లో.
హ్మ్.
అట్లా అట్లా వస్తున్నాయని వీళ్ళు కూడా 15,000 కట్టారు. 30,000 అయింది. 30,000 అయింది కదా! అని చెప్పేసి ఈసారి ఏం చేశారంటే 50,000 కట్టారు. 1,00,000 అవుతదని. కాలా.
హ్మ్.
అప్పుడు ఆ 1,00,000 ఎందుకు కాలేదని అడిగితే 1,00,000 కట్టండి 2,00,000 అన్నారు. 1,00,000 కట్టారు.
హ్మ్.
కాలా. తర్వాత 2,00,000 కట్టారు.
హ్మ్.
4,00,000 50 5,00,000 అయిపోతాయని చెప్పి. తీరా చూస్తే 3.5 లాక్స్ లాస్ అయిపోయిన తర్వాత నాకు కాల్ చేశారు.
హ్మ్.
ఇప్పుడు బిఫోర్ కాల్ చేస్తే మనకది ఈజీగా అర్థమవుతుంది కదా! మోసం అని.
హ్మ్.
కానీ వాళ్ళకెందుకు అర్థం కావట్లేదనుకుంటున్నారు?
హ్మ్.
వాళ్ళు మిగతా ఏరియాస్‌లో ఇంటెలిజెంట్‌గానే ఉంటారు.
హ్మ్.
మిగతా అన్ని హెల్త్ కాన్షియస్ ఉంటారు. కొన్ని కొన్ని సార్లు ఎక్సర్‌సైజ్ చేస్తారు. అన్నీ వేరే వేరే ఏరియాలో బాగా స్ట్రిక్ట్‌గా, స్ట్రాంగ్‌గా ఉంటారు. చాలా తెలివితేటలుగా ఉన్న వ్యక్తులుగా మనకు కనపడతారు.
హ్మ్.
కానీ ఆ పర్టిక్యులర్ ఎమోషన్‌లోకెళ్ళినప్పుడు వాళ్ళకేమవుతుందంటే ఒక రకమైన ట్రాన్స్‌లోకెళ్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ట్రాన్స్‌లోకెళ్ళినప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు ఎవరిని హెల్ప్ తీసుకోవాలనిపించదు ఆ టైంలో. ఎందుకు అనిపించదంటే ఎవరికైనా ఫోను చేసామనుకో డిస్కరేజ్ చేస్తారు.
హ్మ్.
అది అది కరెక్ట్ కాదు. అది మోసం. ఎందుకంటే మీరు రెండో తరగతి పుస్తకాల్లోనే దురాశ దుఃఖానికి చేటని ఉంటుంది గదండీ!
అవును. హ్మ్.
అది అది లిటిల్ బిట్ కామన్ సెన్స్. మనం కష్టపడకుండా మనకేది రాదు. పైగా అక్కడ betting సంస్థలు పెద్ద పెద్ద సంస్థలున్నాయి. సో, వీళ్ళకేంటంటే వీళ్ళ మైండ్‌సెట్ ఏంటంటే ఈజీగా నాకు రావాలి.
హ్మ్.
నాకు కష్టపడకుండా నాకు వచ్చేయాలి అనే మైండ్‌సెట్‌లోకి వెళ్ళిపోతారు. సో, కొంతమందికి వస్తున్నాయి గదండీ అనంటే, కొంతమందికి వస్తున్నాయి అనేది మనం కేస్ స్టడీ చూసుకోవాలి. ఒక 10 ఇయర్స్ స్పాన్‌లో వాళ్ళకి ఎంత లాస్ అయ్యారు? ఎంతొచ్చినియి? అనేది మనకేం తెలీదు.
హ్మ్.
కాకపోతే most of the cases 90% above ఏంటంటే లాసే అవుతున్నారు.
హ్మ్.
సో, వీళ్ళకేంటంటే మనం కొంతసేపు కూర్చొని అసలు వాళ్ళు ఏ కారణం వల్ల అలా మాటి మాటికి ఆ బెట్టింగ్‌కెళ్తున్నారు?
హ్మ్.
సో, వాళ్ళ చైల్డ్‌హుడ్ ఎలా ఉంది? వాళ్ళకి సంబంధించినటువంటి ఎన్విరాన్మెంట్‌లో ఎలా ఉంది? వాళ్ళు దేనివల్ల మోటివేట్ అవుతున్నారు? ఇటువంటి విషయాలన్నీ కూడా కూర్చొని మాట్లాడి, దీనివల్ల మనకు లాభం ఏంటి? ఇది మానేస్తే కలిగే లాభం ఏంటి? సో, ఇవన్నీ కూడా కూర్చొని మనం గనక స్టడీ చేసి ఇండివిడ్యువల్‌గా కొన్ని సెషన్స్ ఆఫ్ కౌన్సెలింగ్ త్రూ తీసుకుంటే గనక డెఫినిట్‌గా బిహేవియర్ అడిక్షన్ నుంచి మార్చొచ్చు With family support.
హ్మ్. Okay. ఇప్పుడు బ్యాంక్ అకౌంట్స్ అన్నీ క్లోజ్ చేసేసి, ఆడే ఆడే విధానమే లేకుండా చేసి, సైకియాట్రిక్ దగ్గరికి వెళ్ళకుండా, ఎటువంటివి ట్రీట్మెంట్స్ తీసుకోకుండా వాళ్ళని అధిగమించగలమంటారా?
హ్మ్. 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 అంటే ఇప్పుడు ఇండివిడ్యువల్‌గా చూడాలండి.
హ్మ్.
యాక్చువల్‌గా కేసు మనము క్లియర్‌గా చూస్తే గనక ఇప్పుడు అంతకుముందు నేను చెప్పాను కదా!
హ్మ్.
ఒక లింక్ మార్పు గురించి చెప్పిన లింక్‌లో మీకక్కడ చూస్తే దాంట్లో ఏమేమి ఉంటాయంటే ఆ పర్సను సైకలాజికల్ ఇష్యూ తోటుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేతే బయోలాజికల్ ఇష్యూ తోటుందా? లేతే సైకియాట్రీ ఇష్యూ తోటుందా? ఎన్విరాన్మెంట్ ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుందా? సో, ఏంటి అనేది మనకు క్లియర్‌గా తెలియాలి ఫస్ట్.
ఓకే.
సో, ఇంతకుముందు చెప్పినట్టుగా మనం యాటిట్యూడ్ ఫార్మ్ అవ్వటానికి ఒకటి రిపిటేటివ్‌గా మనం కంటిన్యూయస్‌గా నసపెట్టి, నసపెట్టి లేకపోతే రిపిటేటివ్ చేసి రిపిటేషన్ అనేది మంచిదే.
హ్మ్.
ఒక సబ్జెక్ట్ మనం విన్నాము. మళ్ళీ దాన్ని రిపీట్ చేసుకోవటం అనేది మంచిదే.
హ్మ్.
సో, కానీ దానికి లాజిక్ లేకుండా మనం కంటిన్యూయస్‌గా చెప్తే, నువ్వు మారొచ్చు కదా!
హ్మ్.
నువ్వు మారొచ్చు కదా! మారొచ్చు కదా! అని చెప్తే వర్కౌట్ కాదు.
హ్మ్.
సో, కౌన్సెలింగ్‌కొచ్చేది ఎందుకంటే మనం కొంచెం అట్రాక్టింగ్‌గా చెప్తారు.
హ్మ్.
కొంచెం ట్రూత్‌ఫుల్‌గా చెప్తారు.
హ్మ్.
లాజిక్‌గా చెప్తారు. అంటే వరల్డ్ వైడ్‌గా ఉన్న డేటాని మనం చెప్తాం.
ఓకే.
నెక్స్ట్ కొన్ని case reports, interesting case reports చెప్తాం.
హ్మ్.
ఎక్స్‌పర్ట్స్ ఒపీనియన్ చెప్తాం. సైంటిఫికల్‌గా ఏమవుతుందనేది చెప్తాం. సో, నేనేం చేస్తానంటే క్లయింట్స్‌కొచ్చినప్పుడు అది సబ్‌స్టెన్స్ అడిక్షన్ అయినా, బిహేవియరల్ అడిక్షన్ అయినా కూడా వాళ్ళని కూర్చోబెట్టి క్లియర్‌గా సైంటిఫికల్‌గా మనము ప్రూవెన్ టెక్నిక్స్ కానీ విత్ డయాగ్రమాటికల్ తోటి ఆడియో, వీడియో ప్రెజెంటేషన్ తోటి కొంచెం షార్ట్ ఫిల్మ్స్ కానీ, లేకపోతే షార్ట్ మూవీస్ కానీ వాటి రిలేటెడ్ మనం ప్రెజెంట్ చేస్తూ, ప్లస్ ఇంతకుముందు ఎవరైతే దాన్ని ఓవర్‌కమ్ చేశారో వాళ్ళతోటి షేరింగ్ ఆఫ్ their experiences ఇవన్నీ చేస్తుండటం వల్ల కొంత యాటిట్యూడ్‌లో చేంజెస్ వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంక మీరన్నట్టు ఇంకా బిహేవియర్‌లో చేంజ్ రావాలంటే మళ్ళీ దానికి 3 పాయింట్స్ చెప్పారు.
హ్మ్.
ఆ వీడియోలోనే మీరు చూస్తే ఒకటి పెయిన్ వర్సెస్ ప్లెజరు, రెండోది స్ట్రెంగ్త్ ఆఫ్ డిజైరు, మూడోది యాక్సెప్టెన్స్ బై the society అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
సో, పెయిన్ వర్సెస్ ప్లెజర్ అంటే ఇప్పుడు అతనికి ఆ బిహేవియరు చేస్తే పెయిన్‌ఫుల్ ఉందా? ప్లెజర్ ఉందా? అనేది చూస్తాం.
హ్మ్.
ఇప్పుడు అతనికి ఆ బిహేవియరు నాకింకా చేయాలనే ఉంది. నాకు ఇంకా ఫుల్ ప్లెజర్‌గానే ఉంది అనంటే గనక, ఆ ప్లెజర్‌ని పెయిన్‌ఫుల్‌గా చూపించే విషయాలు మనం చెప్తాం.
హ్మ్.
ఓకే. తన ఇంప్రెషన్ అనేది నెగెటివ్ చేస్తాం దానికి. ఓకే. రెండోది తనకింకా డిజైర్ లెవెల్ ఎంతుంది అని క్రేవింగ్స్ అంటారు వీటిల్ని. క్రేవింగ్స్ అంటే ఏంటంటే ఇప్పుడు స్ట్రాంగ్ డిజైర్. డిజైర్ అందరికి ఉంటుంది. బట్ ఏంటంటే ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి ఆ డిజైర్. ఏ డిజైర్ అంటే నేను మళ్ళీ ఎక్కడైతే పోగొట్టుకున్నానో ఆ గ్యాంబ్లింగ్‌లోనే మళ్ళీ వెళ్తా.
హ్మ్.
ఆ ఎళ్లి అక్కడే నేను సాధిస్తా. ఎట్లైనా సరే నేను మళ్ళీ కొడతా. నేనేంటో నిరూపించుకుంటా అనే ఫీలింగ్‌లోకి వాళ్ళు ఎళ్ళిపోయి క్రేవింగ్స్ స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు మీరు అప్పంతా తీర్చేసారనుకోండి. ఇప్పుడు ఆయనకు 25,00,000 అయిందనుకోండి. కోట్లు కూడా పోగొట్టుకున్నోళ్ళున్నారు యాక్చువల్‌గా. వాళ్ళ అప్పులన్నీ తీర్చేసిన తర్వాత ఏమవుతుందంటే, ఇంక నేను ఎప్పటికి ఆడనని చెప్తారు.
హ్మ్.
నిజంగా కూడా వాళ్ళు ఎప్పటికి ఆడరు అని అనుకుంటారు యాక్చువల్‌గా అప్పటి వరకు.
హ్మ్.
కానీ 1 మంత్ దాటిన తర్వాత ఏమవుతుందంటే, అగైన్ వాళ్ళకి అబ్సెషన్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కసారి ఆడు. ఒక్కసారి ఈ ఒక్కసారికి చూడు అనేది స్టార్ట్ అవుతుంది. సో, అప్పుడు ఆ క్రేవింగ్‌ని మనము ఎట్లా ఓవర్‌కమ్ చేయాలి అనే స్ట్రాటజీస్ తెలియకపోతే ఆటోమేటిక్‌గా అతను మళ్ళీ క్రేవింగ్‌కి బలైపోతాడు.
హ్మ్.
ఆ కోరికకి బలైపోతాడు. బలైపోయి మళ్ళీ వెళ్ళిపోతాడు. అది తాగుడు కూడా అంతే యాక్చువల్‌గా. లేతే గాంజా కూడా అంతే. వాళ్ళు కూడా అంతే. ఒక 4 ఇయర్స్ మానినోళ్ళు కూడా కంటిన్యూయస్‌గా మళ్ళీ రిలాప్స్‌కి గురవుతూ ఉంటారు. మళ్ళీ ఆటోమేటిక్‌గా పాత దాంట్లోకి ఎందుకెళ్తారంటే, ఆ స్ట్రాంగ్ డిజైర్ అనేది కంటిన్యూయస్‌లీ ఆ అబ్సెషన్ అనేది లోపల స్టార్ట్ అవుతుంది. కంటిన్యూయస్‌గా నువ్వు తీసుకో, ఒకసారి తీసుకో, ఇంతకు ముందు మిస్ అయ్యావు. కానీ ఈసారి బావుంది. ఈసారి మార్కెట్ చాలా అనుకూలంగా ఉంది. ఇలా కొంతమంది ఇప్పుడు బయట నుంచొచ్చి కొంతమంది ఫ్రెండ్సు ఎక్స్‌టర్నల్ స్టిమ్యులై అని ఉంటుంది. ఎక్స్‌టర్నల్‌గా కొంతమంది ఇంటర్నల్ క్రేవింగ్స్‌ని డెవలప్ చేస్తారు. సో, వాళ్ళకి మనం ఏం చెప్తామంటే డ్రగ్ అయితే గనక డ్రగ్ రిఫ్యూజల్ స్కిల్స్ అనేది నేర్పిస్తూ ఉంటాం. వీటికైతే గనక బిహేవియర్ ఏదైతే ఉందో ఆ బిహేవియరల్ అడిక్షన్ రిఫ్యూజల్ స్కిల్స్ అనేది చెప్తూ ఉంటాం. సో, లాస్ట్ ఏంటంటే యాక్సెప్టెన్స్ బై the society. తన చుట్టుపక్కల ఉన్న సొసైటీ ఈ బిహేవియర్ చేస్తే యాక్సెప్ట్ ఉంది అని అనుకుంటే తను మూవ్ అవుతాడు.
హ్మ్.
లేదు, not accepted అనేది గనక ఉందంటే గనక తనకు మూవ్ అవ్వకుండా మానేస్తాడనమాట.
Thank you sir. మీ విలువైన సమయాన్ని మాకు అందించినందుకు, ఇంత మంచి సమాచారాన్ని అందించినందుకు ధన్యవాదాలు.
Thank you.
చూసారు కదండీ! మరికొత్త సరికొత్త విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. నమస్తే.